ఎన్నికల వేళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ ప్రభుత్వం సంభ్రమాశ్చర్యాలకు గురిచేసింది. బుధవారం ఉదయం నుంచే సెల్ ఫోన్కి వస్తున్న మెసేజ్లు చూసి ఉద్యోగులు ఉలిక్కిపడ్డారు. కాసేపటికి తేరుకొని ఇది ఎన్నికల సమయం అన్న విషయం గుర్తుకు తెచ్చుకొని స్థిమితమయ్యారు. ప్రతి నెల ఏ 5-6 తేదీల్లోనో, కొన్ని నెలల్లో 12, 13 తేదీల్లోనూ జీతాలు తీసుకోవడానికి అలవాటు పడిపోయిన ఉద్యోగులు 1వ తేదీనే జీతాలు వచ్చేసరికి ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరైపోయారు. ఎప్పటినుంచో పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్ల బకాయిలను ఇటీవలే విడుదల చేయడంతో ఇప్పటికే కొంత షాక్లో ఉన్న ఉద్యోగులకు ఇప్పుడు 1వ తేదీనే జీతాలు వేసి ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. బుధవారం కార్మిక దినోత్సవం సందర్భంగా బ్యాంకులకు సెలవు అయినప్పటికీ జీతాలు చెల్లించడంపై ఉద్యోగులు ఆశ్చర్యానికి గురయ్యారు. గతంలో ఉద్యోగులు తమకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాల కోసం ఉద్యమాలు, డిమాండ్లు చేసేవారు. కానీ జగన్ ప్రభుత్వంలో 5 ఏళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులు పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు వంటి సీరియస్ అంశాలతో పాటు ప్రతి నెలా జీతాల కోసం కూడా పోరాడాల్సి వచ్చింది. అంతకుముందు 2-3 దశాబ్దాల్లో ఎప్పుడూ చూడని విచిత్రమైన పరిస్థితుల్ని జగన్ ప్రభుత్వంలో ఉద్యోగులు చూశారు. గతంలో ప్రతి నెలా 1వ తేదీనే పక్కాగా జీతాలు తీసుకోవడానికి అలవాటు పడ్డ ప్రభుత్వ ఉద్యోగులు వారు కట్టాల్సిన వాయిదాలు, ఖర్చులను దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకున్నారు. జగన్ ప్రభుత్వంలో జీతం ఎప్పుడొస్తుందో తెలియని అనిశ్చితి పరిస్థితుల వల్ల తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సకాలంలో జీతం ఇవ్వాలని ఉద్యోగులు, పింఛన్దారులు రోడ్డెక్కి పోరాడాల్సిన దుస్థితిని ప్రభుత్వం కల్పించింది. ఒక దశలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు సూర్యనారాయణ తదితరులు అప్పటి గవర్నర్ను కలిసి ఉద్యోగులకు సమయానికి జీతభత్యాలు ఇచ్చేలా చట్టం చేయాలని కోరారంటేనే ప్రభుత్వం వారిని ఏ స్థాయిలో వేధించిందో అర్థమవుతుంది. ప్రతి నెలా ప్రభుత్వానికి అప్పు దొరికితేనే తమకు జీతాలిస్తుందన్న నమ్మకం ఉద్యోగుల్లో స్థిరపడిపోయింది. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులకు సకాలంలో జీతాలు రాకపోవడం సామాజిక మాధ్యమాల్లో ప్రధాన చర్చనీయాంశాల్లో ఒకటిగా ఉండేది. 5 ఏళ్లుగా సీఎం జగన్, మంత్రులు, ప్రభుత్వ పెద్దలు ఉద్యోగుల్ని పూచికపుల్లలా తీసిపారేశారు. వారి సమస్యలు, డిమాండ్లు పట్టవన్నట్లు వ్యవహరించారు. వారి న్యాయబద్ధమైన డిమాండ్లను ఎగతాళి చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు కాళ్లు పట్టుకునే నేర్పు ఉండాలి అని ఒక సీనియర్ మంత్రి వ్యాఖ్యానించారు. నిధుల్ని ప్రజలకు పంచాలా లేక ఉద్యోగులకివ్వాలా అంటూ మీరు అంత ప్రాధాన్యం కాదన్నట్లు మరో మంత్రి తేలిక చేసి మాట్లాడారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో ఉద్యోగులకు నిత్యం ఇలాంటి అవమానాలెన్నో ఎదురయ్యాయి. బకాయిల గురించి ఎంతగా పోరాడుతున్నా కనీసం పట్టించుకోని ప్రభుత్వం 4-5 రోజుల క్రితం హఠాత్తుగా కొన్ని విభాగాల ఉద్యోగులకు సరెండర్ లీవుల బకాయిల్ని చెల్లించింది. ఒక్కొక్కరి ఖాతాలో 50,000 నుంచి 1,00,000 వరకు జమ చేసింది. అంతటితో ఆగకుండా ఇప్పుడు ఏకంగా 1వ తేదీనే జీతం వేసేసింది. బుధవారం ఉదయం 8:30 నుంచే ఉద్యోగుల ఖాతాల్లో జీతాలు పడటం మొదలైనట్లు తెలిసింది. సాంఘిక సంక్షేమ శాఖ ఉద్యోగులు తమకు మధ్యాహ్నం వరకు జీతం పడలేదని ఆర్థిక శాఖ అధికారుల దృష్టికి తీసుకువెళితే వారికి హుటాహుటిన వేసినట్లు తెలిసింది. ఉద్యోగులకు జగన్ ప్రభుత్వం ఇంకా PRC, DA, TA, medical reimbursement బిల్లులు, సిపిఎస్ ఉద్యోగులకు ప్రాన్ ఖాతాలకు జమ చేయాల్సిన బకాయిలు కలిపి 17,000 కోట్లకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది.
అది తమ వల్ల కాదని చేతులెత్తేసిన ప్రభుత్వం ఈ నెలలోనైనా జీతాలు 1వ తేదీన ఇచ్చి ఉద్యోగుల్ని ఆకట్టుకునే ప్రయత్నం చేసింది.